ఈ అమ్మాయి చూడండి, నిన్న కేటీఆర్ వెంగళరావు రోడ్ షోలో సాంగ్ వస్తుంది, మనం సాంగ్ పెట్టకూడదు కాబట్టి పెడుతున్నాము. ఆ పాట వింటుంటే ఆ పాట అయినంత వరకు ఆమె ఎట్లా ఏడుస్తుందంటే బాధపడుతుంది. యాదిలో యాదికి వస్తున్నావు సారు ఓ కేసీఆర్, మళ్ళీ ఎప్పుడు వస్తావు సారు అంటే ఆ చేసిన పనులకి, ఆ కేసీఆర్ చేసిన పనులకి కొంతమంది మహిళలు కానీ ఎవరైనా మనకు బాగా ఇష్టమైన వాళ్ళు మనకు కనబడితే, లేకపోతే వాళ్ళు లేకపోతే మనకి ఏడుపు వస్తుంటుంది, లోపల లోపల మనకి బాధ అనిపిస్తుంది. అలాంటి లాస్ట్ వరకు ఆమె ఎంత ఏడుస్తుందంటే మరి ఎంత పోగొట్టుకున్నానా అనే బాధలో ఏడుస్తుంది. అసలు నాకు అర్థం కాలేదు. నిజంగా ఉంటుంది, మనం ఒక సినిమా చూస్తున్నప్పుడు సినిమా మనం చూస్తున్నప్పుడు ఇది ఖాళీ అంటే సినిమానే కదా అనుకుంటాం, కానీ అందులో విలీనం అయిపోతాం, లీనమైపోయి మనం కూడా బాధపడుతుంటాం, ఏడుస్తుంటాం. అలానే ఆ కేసీఆర్ పాట విన్నప్పుడు ఆమెకి ఎంత ఏడుపు వచ్చిందంటే అంత ఏడుపు వచ్చింది. ఇంకా మరి జూబ్లీహిల్స్ ప్రజలు ఏం కోరుకుంటారో మరి వారికే తెలియాలి.